నమస్తే, నేను ప్రవీణ్ కుమార్. ప్రస్తుతం మనతో పాటు ఈరోజు BJP జిల్లా ఉపాధ్యక్షులు పత్రి రామకృష్ణ గారు ఉన్నారు. వారి రాజకీయ ప్రస్థానం, ఆ భవిష్యత్ నిర్ణయం ఏందో అడిగి తెలుసుకుందాం. నమస్తే రామకృష్ణ గారు.
అన్న నమస్కారం, జై శ్రీరామన్న, భారత్ మాతాకి జై.
ప్రస్తుతం BJP పార్టీలో కొనసాగుతున్నారు. పదవులు మార్పు చేర్పులు కావచ్చు. మీరు రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? విద్యార్థి దశలో నుంచి ప్రారంభమైనట్టు మాకు సమాచారం అయితే ఉంది. అంటే మీకు ఈ రాజకీయ అనుభవం ఎట్లుంది? ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయింది మీకు మొత్తం?
గ్రామ స్థాయిలోనే రాజకీయము గ్రామ పెద్దల నుంచి నేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత చదువుకునే సమయంలో ఏబీవీపీ నుంచి ప్రస్థానం ప్రారంభమైంది. ఏబీవీపీ చేసిన తర్వాత హిందూవాహిని జిల్లా కార్యవర్గ సభ్యులు చేసిన తర్వాత అప్పట్లోనే మా అదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలైపోయింది.
అవును,
తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు కాకుండా విద్యార్థి జేఏసీ నుంచి మొదటగా నా యొక్క రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. విద్యార్థి దశ నుంచి, మొత్తం మీద చెప్తే విద్యార్థి దశ నుంచి.
విద్యార్థి సంఘంలో చాలామంది పనిచేస్తారు. గ్రామంలో కూడా చాలామంది నాయకులను చూసి నేను కూడా లీడర్ కావాలి ఆలోచన చాలామందికి వస్తాయి. కొంతమంది సంఘం, విద్యార్థి సంఘంలో కూడా కొంతమంది నిలబడవచ్చు, కొంతమంది డ్రాప్ అవుట్ కావచ్చు. కానీ వాటిని ఇమిడ్చుకొని భవిష్యత్తులో డెవలప్ కావాలి అనే నిలకడగా ఉన్న నాయకుడు మాత్రం చాలా కష్టం. అలాంటి సందర్భంలో మీరు ఈ విద్యార్థి సంఘాన్ని ఎట్లా ఆస్వాదించుకున్నారు? గ్రామంలో లీడర్లను చూసి మీరు ఎట్లా ఇది చేసుకున్నారు?
అంటే రాజకీయము అనేది మనం తీసుకునే ఇన్స్పైర్ అలాగుంటుంది. మొదటగా రాజకీయం వల్ల ప్రజలకు సేవ చేసే భాగ్యం దొరుకుతుందని ఒకటి, జనాలలో మనం అంటూ ఉంటే ఒక మంచి అవకాశాలు ఉంటాయి, సేవ చేసే భాగ్యం దొరుకుతుంది, జనాల్లో సొసైటీలో ఒక మంచి పేరు ఉంటుంది. రాజకీయాన్ని వేరే ఆలోచన చేయకుండా ఒక సేవా మార్గం ప్రజలతో ఉంటే మంచి జీవితంలో ఉంటామనే ఉద్దేశంతో ముందు మొదలు పెట్టింది దాని నుంచి. ఇక అదే ఆనవాయితీగా ఏమైందంటే విద్యార్థి దశలో ప్రారంభమైనటువంటి ప్రస్థానం అప్పుడు రాజకీయం కాకుండా విద్యార్థి స్టూడెంట్ లీడర్గా ఉంటే, తర్వాత తెలంగాణ రాష్ట్ర ఉద్యమం రాగానే అక్కడ ఉన్నటువంటి ఓయి క్యాంపస్లో జరిగినటువంటి అలజడులు అక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో విద్యార్థి చేసి తాలూకా కన్వీనర్గా ప్రారంభమైనటువంటి నా వేదిక మొట్టమొదటి వేదిక Narayanakhed గబ్బిలాల చించేటు మార్కెట్ జరుగుతుంది. అక్కడ మొదటగా జరిగినటువంటి విద్యార్థి తడాకతోటి రాజకీయ ప్రస్థానం ఉన్నది. విద్యార్థి తడాకతోటి అక్కడ విద్యార్థి తడాక తాలూకా కన్వీనర్ చేసినాక ఇంతకుముందు ఉన్నటువంటి ఓఈజేసీలో పనిచేసినటువంటి నాయకులు నాకు అప్పుడే విద్యార్థి చేసి జిల్లా అధ్యక్షునిగా ఇచ్చారు. ఉమ్మడి మెదక్ జిల్లాకు అధ్యక్షునిగా పనిచేసి నాతో పాటు మిత్రులు చాలా సహకరించారు. దాని తర్వాత మాకు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నేను యాంటీ కాంగ్రెస్.
మీ కుటుంబ రాజకీయ నేపథ్యం ఏంది?
కుటుంబ రాజకీయము మొదటి నుంచి కూడా మా నాన్న వాళ్ళందరూ కూడా టీడీపీకి నమ్మారు,
తెలుగుదేశం.
ముందు నుంచి కూడా టీడీపీ, బట్ మా గ్రామంలో కూడా టీడీపీ బాగుంటుండే, మేము కూడా యాంటీ కాంగ్రెస్గా. ఆ తారతమ్యంలో ఏమైందంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం రాగానే రాజకీయం సంక్షోభంలో అటు ఇటు కాగానే తెలంగాణ రాష్ట్ర సమితి పేరిట వచ్చినటువంటి నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి కానివ్వండి, మేము ఆ టీడీపీ కాడ నుంచి వచ్చినాం కాబట్టి అవకాశం ఉందన్నట్టు డైరెక్ట్ టీడీపీ ఇక్కడైతే కనుమరుగు అయిపోయింది తెలంగాణ ఉద్యమ సమయంలో.
టీఆర్ఎస్.
ఇప్పుడు టీఆర్ఎస్లోకి వెళ్ళాం, ఆయన కింద టీఆర్ఎస్లో పనిచేసి
మీరు అన్నారు యాంటీ కాంగ్రెస్ కాబట్టే మేము కాంగ్రెస్ తప్ప ఏ పార్టీనైనా ఎంచుకుంటామని చెప్పేసి. అదే దశలో మీరు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎంచుకున్నారా?
100% నేను 100% యాంటీ కాంగ్రెస్ వ్యక్తిని. అట్లనే సిద్ధాంతాలు లేని పాటలు మాత్రం పనిచేసేది ఏం లేదు. మనము ఒకసారి రాజకీయ ప్రస్థానం ఎంచుకున్నాక మనం చేసే పనికి కూడా బయట గుర్తింపు ఉండాలి. అట్లా చాలా
కాంగ్రెస్ వద్దు కాబట్టి టీఆర్ఎస్ ఎంచుకున్నారు.
అంతే 100% టీఆర్ఎస్ని ఎంచుకున్నాం.
అప్పుడు టీఆర్ఎస్ సిస్టమ్ లేదు.
టీఆర్ఎస్ ఇష్టం లేదు నాయకులు ఇక్కడ లోకల్ ప్రభావం వల్ల టీఆర్ఎస్ పార్టీ ఇష్టంతో పార్టీలకు వెళ్ళలే.
టీఆర్ఎస్కి భూపాల్ రెడ్డి గారికి చాలా చనువైన వ్యక్తిగా, నమ్మకమైన వ్యక్తిగా మీరు పనిచేశారు. అంత నమ్మకంగా పనిచేసినారు, మరి ఎందుకు మీరు బయటకు వచ్చారు?
ముందుగా ఆలోచన చేస్తే రాజకీయం అనేది ఈ రోజు ఉన్నటువంటి శత్రువు రేపు మిత్రుడు ఉండొచ్చు, మిత్రుడు శత్రువు ఉండొచ్చు, రాజకీయాల కామన్.
అది రాజకీయ నాయకులు నిత్యం మధ్యలో వచ్చిపోయే వాళ్ళకి సమస్య. మీరు విద్యార్థి సంఘంలో నుంచి వచ్చారు, గ్రామాలలో కొంతమంది లీడర్ల నుంచి బయటకు వచ్చానని చెప్పారు. మరి ఎందుకు ఈ మార్పులు మీ దగ్గర కూడా ఎందుకు ఆ మార్పులు వచ్చినాయి?
అన్న ఈరోజు నా శ్రమకు నమ్ముకున్నా, నేను కష్టపడతా, అది ఏ పార్టీ అన్నా ఉండని, ఏ జెండా ఉన్నది ఏ జెండా ఉన్నప్పటికీ పత్రి రామకృష్ణ అనే వ్యక్తి కష్టం మీద పనిచేస్తాడు. ఒక్క పని ఇస్తే దాన్ని బాధ్యతగా నిర్వర్తించడం రాజకీయంలో పత్రి రామకృష్ణ అటువంటి స్పెషాలిటీ.
అదే యాంటీ కాంగ్రెస్ విధానంతోనే బీజేపీని కూడా అట్లనే ఆశ్రయించారా, లేకపోతే BJP సిద్ధాంతం ఏమన్నా నచ్చి తీసుకున్నారా?
నాకు టీఆర్ఎస్లో పార్టీకి సంబంధం లేకుండా ఒక నాయకుని దగ్గర పనిచేసిన, ఆ నాయకుడు నేను చేసిన తప్పేందో తెలియకుండానే నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కూడా నచ్చిన సిద్ధాంతాలు యాంటీ కాంగ్రెస్, ఇష్టమైన పార్టీ భారతీయ జనతా పార్టీ. అప్పట్లో అవకాశం వచ్చింది 100% భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఏబీపీలో పనిచేసిన, హిందూ వాయిలో పనిచేసిన, ఆర్గనైజేషన్లో పనిచేసినప్పుడు కూడా మేము చేసేది BJP. నాకు ఒక మంచి అవకాశం వచ్చింది, మంచి పార్టీ అని భారతీయ జనతా పార్టీకి రావడం అయింది.
అంటే అప్పుడు బీజేపీకి అవకాశాలు లేవు, ఇక్కడ ప్రాంతంలో కూడా అంత హవా లేదు కాబట్టి అప్పుడు బీజేపీని వద్దనుకున్నారు. ఇప్పుడు BJP హవా నడుస్తుంది కాబట్టి ఎక్కడొక చోట అవకాశం వస్తుందేమో అని చెప్పేసి బీజేపీని మళ్ళీ ఆశ్రయించారా?
ప్రవీణ్, ఈరోజు BJP కాదు, నేను వచ్చింది 2018లో. 2018లో కూడా BJP నారాయణఖేడ్లో ఏం లేకుండే. BJP అనేది మనం కష్టపడి బ్యానర్లు పెంచాలి, బ్యానర్లు పనిచేస్తే మనకు పేరు వస్తుంది అనేది. పార్టీ ఎప్పుడు కూడా, ఇప్పుడు టీఆర్ఎస్ కేసీఆర్ వచ్చినప్పుడు టీఆర్ఎస్ ఉండేనా? ఇవాళ నారాయణఖేడ్ ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీకి అభిమానులు ఉన్నారు. మాకు నాయకత్వ లోపం ఉండే అప్పట్లో.
టీఆర్ఎస్ అంటే ఖచ్చితంగా అప్పుడు ఉద్యమం కొనసాగింది, అప్పుడు రేపో మాపు అధికారంలోకి వస్తుంది కాబట్టి టీఆర్ఎస్ని ఆశ్రయించినప్పుడు మళ్ళీ అప్పుడు ఏది లేకుండా కాబట్టి విద్యార్థి సంఘంలో ఉన్నవాడు తప్పనిసరిగా BJP సంఘంలో బీజేపీలో పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు ఊపు ప్రతి కార్యక్రమంలో మీరు హాజరు కావడం, గెలుపు ఏదో ఒక చోట్ల పోటీ చేసే దశగా మీరు ఇప్పుడు పనిచేస్తున్నారు. అంటే ఇప్పుడు సిద్ధాంతపరంగా వచ్చినట్ట లేకపోతే
ఆ రోజు కూడా నేను ఏం చెప్తున్నా, నేను టీఆర్ఎస్ పార్టీకి నమ్మి పార్టీలోకి వెళ్ళలేను. నా కుటుంబ నేపథ్యం టీడీపీకి సంబంధించినటువంటి కుటుంబంలో ఒక వ్యక్తి టీఆర్ఎస్లో ఉన్నాడు, అతనితో పనిచేద్దామని చేతులు కలిపి ఆయన ఎంబడి వెళ్ళి ఉండొచ్చు తప్పితే టీఆర్ఎస్ పార్టీ మీద సిద్ధాంతాలు నమ్మి టీఆర్ఎస్, మీరు చూడండి, నేను టీఆర్ఎస్లో ఉన్నాను, పార్టీలలో ఒక 7, 8, 10 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా నా మెడలో కండువ తక్కువ ఉంటుంది. నేను ఒక వ్యక్తి గురించే పనిచేసిన, ఆ వ్యక్తి వల్ల నాకు నష్టం జరిగింది. నాకు అనువైన పార్టీ, నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇష్టమైన పార్టీ, నేను యాంటీ కాంగ్రెస్గా ఉన్న, దేశంలో నడిచే పార్టీ యాంటీ కాంగ్రెస్గా భారతీయ జనతా పార్టీ ఉంది. ఎప్పుడైనా వెళ్ళేది ఆ పార్టీలో కాబట్టి భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన, అంతేగాని టీఆర్ఎస్ సిద్ధాంతాలు నచ్చి కేసీఆర్ ఏదో పొడిచి పడేస్తున్నాను పార్టీలోకి వెళ్ళే. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఉద్యమం అయినప్పటికీ కూడా కేసీఆర్ కుటుంబం పడితే తెలంగాణ రాష్ట్రం రాలేదు. ఇవాళ 1100 మంది విద్యార్థులు బలిదానాల మీద, ఎంతోమంది త్యాగాల పునాల మీద వచ్చింది. సరే, ముందుకున్నాడు, ముందు నడిచినట్టు ఆయన గౌరవించినాక తెలంగాణ రాష్ట్రంలో పార్టీ వచ్చినాక తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీసిండు, తెలంగాణ ఈరోజు ఇంత రాష్ట్రం ఇంత అప్పులల్లో ఉండి ఇంత ఇబ్బంది కావడానికి కారణం కళ్ళారు అందరూ చూస్తున్నారు, దాన్ని కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. కానీ టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మి ఎప్పుడు కూడా పార్టీలకు వెళ్ళలేదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు యాంటీ కాంగ్రెస్ నారాయణఖేడ్లో నాకు టీడీపీ క్యాడర్లో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి టీఆర్ఎస్లోకి వెళ్ళిండు. తెలంగాణ రాష్ట్రానికి ఒక వేదికగా చేసినటువంటి భారతీయ జనతా పార్టీ, అందులో మా నాయకుడు ఉన్నాడనే ఉద్దేశంతో వెళ్ళాం. కానీ టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మైతే ఎప్పుడు వెళ్ళలేదు.
ఇప్పుడు మళ్ళీ BJP తరఫున పోటీ చేయాలని ఏమైనా ఆలోచనలు ఏమైనా వస్తున్నాయా?
అన్నా, నేను సామాన్య కార్యకర్తను. నేను భారతీయ జనతా పార్టీలోకి రాగానే నాకు పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా ఇచ్చింది. ఆ తారతమ్యంలో నాకు మున్సిపాలిటీలో ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. ఒక 100 చిల్లర ఓట్లతో ఓడిపోయినప్పటికీ కూడా నేను ఎక్కడ నిరాశ చెందలేను. తర్వాత పార్టీ నేను చేస్తున్నటువంటి సేవలను కానీ నేను పార్టీకి ఇస్తున్నటువంటి టైం బట్టి నాకు మొన్న లాస్ట్ టైం జిల్లా ఉపాధ్యక్షుగా ప్రమోట్ చేసింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా జిల్లా ఉపాధ్యక్షుగా ప్రమోట్ చేసింది. నేను పార్టీకి ఒక కార్యకర్తగా విధేయునిగా పనిచేస్తా. అవకాశాలు అనేది మనం అనుకుంటూ వచ్చేటివి కావు.
అప్పుడు సంఘం సిద్ధాంతం కోసం పనిచేసిన పత్రి రామకృష్ణ గారు ఇప్పుడు అధికార దాహంతో ఉన్నారు, వాస్తవమా కాదా?
అధికారాధావం అనేది ఎవరికి లేదు. అందులో భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు నిస్వార్థమైన నిక్కాసైన
పత్రి రామకృష్ణ గారికి ఉంది అని చెప్పేసి నేను అంటున్నా.
అన్న, రాజకీయాల్లో తిరుగుతున్నాం, రాజకీయాలు ఆశించడం తప్పులేదు. కానీ ఎంతవరకు ఆశించాలో అంతవరకే పత్రి రామకృష్ణ ఆశిస్తాడు. అందరిని ఆకాశాన్ని అందుకున్నట్టు మూర్ఖత్వం నాది కాదు, ఎవరికైనా చెప్తున్నా. నేను ఎంతవరకు ఉన్నానో ఆ స్థాయిలో పనిచేస్తాను తప్పితే నాకు కావాలి నేను పెద్ద అధికార దావం అంటే పార్టీలో పనిచేస్తున్నప్పుడు నా స్థాయిలో నేను ఆశించడం తప్పులేదు కదా. దాన్ని ఎవరో ఏమో చేస్తారని మాత్రం నేను దాన్ని లెక్కలోకి పరిగణలోకి తీసుకోండి.
మీరు శత్రు పార్టీగా కాంగ్రెస్ని భావిస్తున్నా అని చెప్పారు. మీరు ఇప్పుడు మీ మనసులో మీరు ఎక్కడో ఒక చోట పోటీ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ గెలుపు దిశగా పనిచేస్తాం, మీకు అవకాశం ఇస్తామని చెప్పి ఇప్పుడున్న కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అవకాశం ఇస్తే BJPని పక్కన పెట్టే అవకాశం ఉందా?
జీవితంలో ఒకటి వాళ్ళని ప్రవీణ్ కుమార్ ఇంటర్వ్యూ నుంచి ఒకటి మాట ఇస్తున్నా, నా జీవితంలో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఓటేసేది లేదు, కాంగ్రెస్ పార్టీకి పోయేది లేదు. కాంగ్రెస్ పార్టీ అయినా ఇప్పుడు వచ్చే బీఆర్ఎస్ అయినా ఇది నోట్ చేసుకో, ఏనాడు కూడా భారతీయ జనతా పార్టీ ఇడసబెట్టి పోయేది లేదు. రాజకీయంలో పదవులు వచ్చినా రాజకీయాల్లో పదవులున్నా లేకపోతే పార్టీలో పదవులున్నా లేకున్నా ఒక సామాన్య కార్యకర్తగా భారతదేశాన్ని ఒక మంచి చిట్టపత్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి నేను ఎప్పుడు కూడా సమర్థవంతమైన పనిచేస్తా తప్పితే నేను ఈ పార్టీని వదిలేదు లేదు. నాకు పార్టీ నాతో పని చేయించుకోలేకపోతే కార్యకర్తగా ఉంటా, అంతేగాని నేను ఇంకేదో పదవిలు ఆశించేదో పార్టీలకు మారేది మాత్రం 100% లేదు. ఈ ఇంటర్వ్యూ నుంచి మాత్రం చెప్తాను.
టీఆర్ఎస్ ఏమో ఉద్యమం పార్టీ, ఉద్యమ సంఘం అప్పుడు పనిచేసింది కాబట్టి యువతను చేతులు కలిపి పనిచేశానని చెప్పారు టీఆర్ఎస్లో. తర్వాత మోసం చేశారు కాబట్టి నువ్వు నమ్మకం లేదు, విశ్వాసం బయటకు వచ్చేసిన అని చెప్పారు. మరి కాంగ్రెస్ ద్వారా మీకు జరిగిన మోసం ఏంది? కాంగ్రెస్ని ఎందుకు శత్రువుగా పార్టీగా మీరు భావిస్తుంటారు?
చిన్నప్పటి నుంచి నా భావజాలాలన్నీ కూడా జాతీయవాదం, జాతీయవాదానికి సంబంధించినటువంటి భావజాలాలకు కాంగ్రెస్ ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తూనే ఉంటుంది. ఆ దాని దిశ కాకుండా నాకు గ్రామ స్థాయిలో అటువంటి పట్టు కూడా జాతీయవాద పార్టీలతోటి ఉన్నా లేకున్నా టీడీపీ మా రాజకీయ ప్రస్థానం. టీడీపీ యాంటీ కాంగ్రెస్గా పనిచేసింది నారంకిలో అందరూ. టీడీపీ తర్వాత లాస్ట్ టీఆర్ఎస్ వచ్చింది ఇక్కడికి. కాబట్టి నేను ఎప్పుడు కూడా కాంగ్రెస్కి యాంటీగానే పనిచేస్తా, యాంటీగానే ఉంటా. నా జీవితంలో నేనున్నన్ని రోజులు మాత్రం కాంగ్రెస్కు సపోర్ట్ చేసేది లేదు, కాంగ్రెస్లో మనం ఉండేది లేదు, కాంగ్రెస్లోకి మాత్రం పోను. నాకు అంతెందుకు మొన్న అవకాశాలు వచ్చినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా నాయకులు అడిగారు, రండి మీకు సరైన అవకాశం ఇస్తామన్నారు. కానీ నేను రాలే, వెళ్ళలేను, వెళ్ళబోను కూడా, నాకు అవసరం కూడా లేదు. అన్న అధికారము పదవి మనిషికి శాశ్వతం కాదు. నేను ఏ విధంగా ఉన్నా నా మనశ్శాంతి ఏముంది, నేను కరెక్ట్ ఉన్నానా లేదా అనేది వాదనతో రామకృష్ణ వెళ్తాడు తప్పితే అవకాశం వస్తుందని డబ్బులు వస్తున్నాయని మాత్రం రామకృష్ణ ఎక్కడ కూడా అడిగాడు, అది సాధ్యం కాదు.
ఇప్పుడు మీరు ప్రస్తుతం నారాయణఖేడ్లో పనిచేస్తున్నారు. ఇక్కడ BJP ఎదుగుదల కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు కావచ్చు, లేకపోతే మీ పార్టీలోనే మీకు ఏమైనా ఎదురు దెబ్బలు ఏమైనా ప్రారంభమయ్యాయా ఇప్పటికీ?
రాజకీయంలో
ఎందుకంటే ఇంకో పార్టీ నుంచి మళ్ళీ ఇందులోకి వచ్చాడు, మళ్ళీ వీళ్ళదేంది హవా అని చెప్పి ఎప్పుడన్నా మీకు మార్గాలు తయారయ్యాయా ఇందులో?
అలాంటిదైతే ఏముండదన్న. కామన్ చిన్న చిన్న మనస్పర్ధాలు, నేను ఇంకోరి మీద అనడం ఇంకోరు నా మీద అనడం కామను. ఏది చేసినా భారతీయ జనతా పార్టీకి సిద్ధాంతం ఉంటుంది, భారతీయ జనతా పార్టీకి ప్రోటోకాల్ ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో ఏదైతే సెంటర్లో ఉన్నటువంటి అధ్యక్షుడు కేంద్ర అధ్యక్షుడు ఇస్తాడో అది రాష్ట్ర అధ్యక్షుడు ఉంటుంది, రాష్ట్ర అధ్యక్షుడు జిల్లా అధ్యక్షురాలకి ఇస్తాడు, జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము చేయవలసిన పార్టీ. నేను ఇది ఉన్నా నేను అది ఉన్నాను కాదు, పార్టీకి ఒక పటిష్టమైన సిద్ధాంతము ఒక వేదికతో పోయేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఎంత పెద్ద నాయకుడైనా అవకాశం వచ్చిందంటే ఎక్కడో కూర్చోవాలి, అక్కడో కూర్చోవాలి, ఎవరు పని చేయాలో వాళ్ళు చేయాలి. ఈ భారతీయ జనతా పార్టీ ఆర్గనైజేషన్ మీద నడిచే పార్టీ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికొకరు నేను ఇంకోరు నాకంటే ముందుకెళ్తారంటే ఈర్ష్యపడడం కామనే. కానీ ఏది ఏమైనా పార్టీ ప్రోటోకాల్లో పనిచేస్తాం, పార్టీ బాధ్యత ఏది ఇస్తే అదే పార్టీ పనిచేస్తాం. పార్టీ గుర్తింపించి ఇగో ఈ నువ్వు దీనికి అర్హుని ఉన్నావు, నీ పదవి నీకు ఇస్తాము అంటే దాన్ని మేము ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నాం తప్పితే ఇప్పుడే మేము ఏదో ఎమ్మెల్యే కావాలి ఎంపీ కావాలని ఆ స్థాయిలో ఉన్న వాళ్ళం కాదు, మేము ఆ స్థాయి గురించి మాట్లాడే వ్యక్తి కాదు.
కానీ ఇప్పుడు జెడ్పీటీసీ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఒక బయట టాక్. పత్రి రామకృష్ణ గారు జెడ్పీటీసీ పోటీ చేస్తారంట, అందుకే కొంచెం గట్టిగా పనిచేస్తున్నారు అనేది.
తప్పేముంది ప్రవీణ్, 2007 నుంచి నిఖార్సైన ఒక విద్యార్థి నాయకునిగా రోడ్డు మీదకి వచ్చిన, సేవ చేసిన,
బాజాప్తా మీరు మీ బీజేపీలో నేను పనిచేసిన నాకు కావాలని ధైర్యంగా అడుగుతారా, లేకపోతే సిద్ధాంతం అని చెప్పేసి ఎవరికి ఇచ్చినా వాళ్ళ కోసం పనిచేస్తారా?
సమయం వచ్చినప్పుడు అడుగుతాము. నాకు 100% అడుగుతాం, పని చేస్తే ఇవ్వాలని అడుగుతాం కదా, అడిగినాము అడుగుతాము.
ఒకవేళ ఇవ్వకపోతే,
సమర్థ
ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే బీజేపీగా మీకు మళ్ళీ బీజేపీని పక్కన పెట్టే అవకాశం ఉంటుందా?
నేమంటున్నా, నేను సమర్థుని అంటే తీసుకుంటా, నాకంటే మంచోడు సమర్థుడు అంటే అక్కడ ఇచ్చేస్తాం, దానికి పార్టీని ధిక్కరించము,
మీరు అన్నారు ఇంతకుముందే అన్నారు, పనిచేసినా కాబట్టి నేను బాజాప్తా అడుగుతా అనేది ఏమైనా చెప్తారా?
అలాంటిది ఏం లేదు. పార్టీ 100% అరువును చెయ్యు అంటే చేస్తాం, అంతేగాని కంపల్సరీ కావాలని అయితే అడగం. ఎందుకంటే ఇవాళ పార్టీని నమ్ముకున్నాం, పార్టీ సిద్ధాంతాల గురించి పనిచేస్తున్నాం, ప్రజలకు దగ్గరలో ఉన్నాం, సేవ చేస్తున్నాం, ఆశించడం తప్పులేదు. పోటీ చేస్తారు, కుస్తీ పడతారు, కుస్తీ పడతారు, ఇద్దరు కూడా ఎవరు కూడా విజయం చెందరు. అడుగుతారు, ఆశాభావాలు కామనే కదా. నాకు అర్హత, నేను జడ్పీటీసీలో నేను గెలిచి వస్తాను, నాకు ఆశాభావం ఉన్నప్పుడు అడుగుతా, పార్టీ ఇస్తే తీసుకుంటా, లేదు నీకంటే సమర్థవంతమైన నాయకుడు ఇంకోటి అంటే వదిలేస్తాం, పార్టీ గురించి పనిచేస్తాం. కానీ ఎప్పుడు కూడా పార్టీ ప్రోటోకాల్ మాత్రం ధిక్కరించి పనిచేసేది లేదు.
చివరిగా నాకు తెలిసి అయితే మీరు గెలుస్తారని. ఇప్పుడు బీజేపీ ఇంతవరకు ఇక్కడ ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎవరు లేరు. ఇప్పుడు బీఆర్ఎస్ ఉంది, ఇంతకుముందు టీడీపీ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నది. పాలకవర్గాలు ఇప్పటికే ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళందరితోటి కొంతమంది డబ్బులు ఇచ్చి కూడా గెలవచ్చు, ఎవరైనా గెలవచ్చు. వీరితో సరితూగగలరా మీరు జెడ్పీగా పోటీ చేసే ఫ్యూచర్లో? అన్నింటిలో కండబలం కావచ్చు, డబ్బు బలం కావచ్చు, లేకపోతే పాలకవర్గం ఇప్పటికీ ఉన్నారు కావచ్చు,
నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, 300% నేను ఇవాళ నేను ఏదైతే ఆశిస్తున్నానో దానికి నేను గెలుస్తాను 300% నమ్మకం ఉంటేనే అది ఆశిస్తాను.
గెలుస్తారని విశ్వాసం మీకు ఏమైనా ఉంటుందా? ఒకవేళ అవకాశం వస్తే
ఒకటి, ప్రతిదీ డబ్బుతో మూలం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, డబ్బుతోటి కాదు. నేను ఇవాళ 2009 నుంచి వచ్చినటువంటి విద్యార్థి నాయకున్న, ప్రజలలో ఉన్న మంచి కష్టాలకు చెడులకు ఉన్న గ్రామ స్థాయిలో కూడా మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడ అడిగినా పత్రి రామకృష్ణ అనే వ్యక్తికి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో 100 ఇంచుమించు 100 నుంచి 150 మందిని పేరు బట్టి పిలిచే కెపాబుల్ ఉన్నటువంటి పత్రి రామకృష్ణ ఉన్నాడు. ఇది నేను అహంకారంతో మాట్లాడతలే, నేను ప్రజల్లో ఉన్న ఒక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పనిచేసిన, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా వారు పనిచేసిన, ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి వచ్చినాక కూడా ఏదో కావాలని ఆశతో పనిచేస్తున్నా. పనిచేసే నాయకునికి పదవులు వస్తాయి, అది పక్కన పెట్టండి. 100% నన్ను నియోజకవర్గంలో పత్రి రామకృష్ణ అంటే ఐడెంటిఫై ఉన్నది. కానీ వాళ్ళ జడ్పీటీసీకి నువ్వు అరువునివా, కంపల్సరీ కొట్లాడతావంటే నేను అరువునున్నప్పుడు నేను బరాబర్ అడగగలుగుతా, కొట్లాడగలుగుతా, తీసుకోగలుగుతా. లేదు నీకంటే సమర్థవంత నాయకుడిని వదిలేయడానికి సిద్ధంగా ఉన్నా, కానీ పార్టీకి మాత్రం ధిక్కరించిపోయేది ఏం లేదు. కానీ పైసతోటే గెలుస్తారు అంటే అధికార బలం ఉండొచ్చు. మొన్న మున్సిపాలిటీలో పోటీ చేసిన, నా దగ్గర డబ్బు లేదు, కానీ సేవ చేసిన. ఎంత లోకల్లో ఎమ్మెల్యే ఉన్నప్పటికీ, కాంగ్రెస్ పెద్ద నాయకులు ఉన్నప్పటికీ కూడా ఒక 100 చిల్లర ఓట్లతో నేను ఓడిపోయిన 400 ఓట్ల, సుమారు 400 ఓట్లు నాకు ఇచ్చింది నా గ్రామం. ఇవాళ నేను పని చేస్తున్నా ఉన్నా కాబట్టి, జనాలు ఉన్నా కాబట్టి నన్ను గౌరవిస్తారు, అంతేగాని నేను ఏది కూడా పైసతోటి మాత్రం చేయాలి. నేను ఒకటే కోరుకుంటా, ఏవైతే శ్రమతోటి జనాలలో ఉంటారో క్రమశిక్షణతో పనిచేస్తారో 100% ఈ రోజు లేకున్నా రేపు వస్తుంది. ఈ రోజే శాస్త్రం మాత్రం కోరుకోండి.
డబ్బులు ఉన్నాయా లేదా అని చెప్పేసి చాలా మంది ఓటర్స్, అందరూ అని కాదు కొందరు పోటీ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనేది వెనకాల ముందు ఆలోచిస్తారు.
ఈ
అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
అన్నా, నేను మా తండ్రి పొద్దంతా కష్టపడితే రాత్రి తినే ఫ్యామిలీ నుంచి నేను వచ్చిన. నా గుడ్ లక్ ఏంటంటే నేను కష్టపడతా ఏదైనా పని చేస్తాననే నమ్మకంతో నాకు ఇక నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది ఇప్పుడు గురువులే కావచ్చు, నాకు బ్లెస్సింగ్స్ పెద్దగా ఉంటుంది. నేను నమ్ముకున్నటువంటి భగవంతుడు కూడా నాకు పూర్తి విశ్వాసం ఇస్తాడు. నాకు నేను నా దగ్గర డబ్బులు లేవు. నేను ఈ రోజు నాకు భారతీయ జనతా పార్టీలో జిల్లా ఉపాధ్యక్షుడు ఉంటే కూడా నేను ఎవరిని కూడా ఒక రూపాయి ఆశించా. ఇవాళ నా పార్టీలో పెద్ద మనుషులు ఉన్నారు. ఏ పార్టీ పెద్ద మనుషుల దగ్గర కూడా నాకు సంగారెడ్డి ఆఫీస్ పోవాలని అడగా, ఇక్కడ కార్యక్రమాలను అడగా, నా దగ్గర ఉన్న తోచింది చేస్తా. నాకు దేవుడు కాలు చేతులు గట్టిగా ఇచ్చిండు, నాకు తెలివి ఇచ్చిండు, నాకు వయసు ఇచ్చిండు, ఆరోగ్యం ఇచ్చిండు, అన్ని ఇచ్చినాక నేను సైడ్లో పని చేసుకుంటున్నా, బతుకున్నా. నాకు బ్రతకడానికి, నా పిల్లం పిల్లలు బతకడానికి ఉన్న తప్పితే రాజకీయాలలో విచ్చేలు విడబెట్టడానికి పైసా అయితే డబ్బు లేదు. నేను చిన్న చిన్న సామాన్య కుటుంబం నుంచి వచ్చిన. నా స్థాయిలో మాత్రం నేను 100% పైసతో అయితే రాను. నేను ఇప్పుడు కూడా సేవ చేస్తా, నాకు అవకాశం ఏంటనే పోతా. ఒక పార్టీలో ఉన్న క్రమశిక్షణగా ఒక కార్యకర్తగా పనిచేస్తా, మీకు సేవ చేస్తా, మీకు మంచి చేస్తాను ఉద్దేశంతో వస్తా. కానీ పైసలు ఉన్నాయి కానీ బీర్ బిర్యానీలకు మాత్రం చోటు ఇయ్యను.
ఇప్పుడు సేవ చేస్తా డబ్బులు వస్తా అని కాదు కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఏమో మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ ఈ ప్రాంతంలో అధికారంలోకి అవకాశాలు ఇస్తే మళ్ళీ ఇంత అభివృద్ధి చేస్తామని కాంగ్రెస్ చెప్తుంది. ఇంతకుముందు పనిచేసిన బీఆర్ఎస్ ఏమో మేము ఇంతకుముందు పనిచేసినాం, మేము బాగానే చేసినాం, వీళ్ళు ఇప్పటికే కాంగ్రెస్ పనిచేస్తలేదు, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తుంది. మీరేం చెప్తారు? మీ ఏ సిద్ధాంతం చెప్తారు వాళ్ళు?
అన్న మాకు ఒకటే శ్లోకను, ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తుండు, ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత భారతదేశం యొక్క ముఖ చిత్రం ఏమైంది, ఇవాళ భారతదేశంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు దేశానికి ప్రధానమంత్రి ఏమి ఇస్తుండు, మనం ఏం తీసుకుంటున్నాం. ఇవాళ నిస్వార్థంగా పనిచేసే భారతీయ జనతా పార్టీలో ఒక మంచి నాయకుడు మాకు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయనను అనుసంధానం చేసుకొని, ఆయనను ఆదర్శంగా తీసుకొని మేము భారతీయ జనతా పార్టీ వస్తే ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రం కొట్లాడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితిని తీసుకొస్తే ఏం చేసింది? ఇవాళ కాంగ్రెస్ వచ్చి అధికారంలోకి వచ్చి సుమారు 2 సంవత్సరాలు అవుతుందన్న, నారాయణఖేడ్కి తీసుకొచ్చింది ఏమన్నా చెప్పండి మీరు. నారాయణఖేడ్లో ఏం చేసిర్రు? ఇవాళ నడి చౌరాస్తాలో చూసే నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధి అయితే కనీసం ఇక్కడ గుంతలు మోయడానికి అధికారులు వస్తలేరు, నాయకులు వస్తలేరు. భారతీయ జనతా పార్టీ ఇప్పటికి 2-3 సార్లు మున్సిపాలిటీలో చేసింది, ధర్నాలు చేస్తే కూడా చేయలేడు. ఇవాళ ఎక్కడ కూడా BJP మీద తప్పితే, భారతీయ జనతా పార్టీ మీద తప్పితే కాంగ్రెస్ మీద కానీ ఇంతకు 10 ఏళ్ళు పాలించినటువంటి బీఆర్ఎస్ మీద ఎక్కడ ప్రజలకు నమ్మకం లేదు. ఇవాళ దొందు దొందు పాటలే. సరే, ఒకడు పైసా బలంతో ఇవాళ అధికారంలోకి వస్తుండొచ్చు. ఇవాళ ప్రజలకు నమ్మించి కేసీఆర్ వచ్చిండు, ఏం చేసిరో చూసిరు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎంపీ ఉన్నాడు, ఏం చేస్తున్నారు చెప్పండి?
కాబట్టి ఇవాళ పూర్తి విశ్వాసం భారతీయ జనతా పార్టీ రావాలనే ఉద్దేశం కూడా ప్రజలలో ఉన్నది. ఇవాళ ఏకైక నాయకుడు, భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి నాయకుడు ప్రధానమంత్రి ఆయంలో మళ్ళొకసారి లోకల్ బాడీలో కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజల్లో పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి నేను ఒకటే ఆశిస్తున్నా, ఈ ప్రజల పైసా బలం, ఈ అధికార బలం, పైసా బలం ఏం పనిచేయదు. జనాలు అనుకుంటే ఏమన్నా చేయొచ్చు. జనాలు మాత్రం ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ విశ్వసిస్తారు. కాబట్టి మేము ప్రత్యేక ఎజెండా భారతీయ జనతా పార్టీని తీసుకొని జనాల్లోకి పోతున్నాం. 100%
BJP ఎజెండా అని కాకుండా మీరు పత్రి రామకృష్ణ గారి ఎజెండా, నేను పోటీ చేస్తున్నా అని మీరేం ఎజెండా చెప్తారు?
ఏం లేదు. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారిని ఆదర్శంగా తీసుకుంటున్నా. ఇవాళ మీకు జనాలలో మీకు ఏమి ఇబ్బంది కలగకుండా అభివృద్ధి విషయంలో కాబట్టి
ప్రత్యేక ఎజెండా ఏమైనా తయారు చేసుకున్నారా మీరు?
ఎజెండా అంటూ ఏం లేదన్నా. రామకృష్ణ సేవకుడు, సేవ చేస్తాడు, ఆపద సుఖ దుఃఖాలకు ఎంబడి ఉంటాడు.
అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్లు శత్రు పార్టీలు కాబట్టి వాటిని ఓడించడం కోసం పత్రి రామకృష్ణ గారు పనిచేస్తారా, లేకపోతే ప్రత్యేకంగా ఈ ప్రాంతాలు ఈ డెవలప్మెంట్ అవసరం ఉన్నది అని చెప్పేసి ఏమన్నా దృష్టిలో ఉందా, లేదంటే మోడీ గారి సిద్ధాంతం ద్వారా పనిచేస్తా అంటారు?
ఈరోజు నేను కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ శత్రుత్వంగా అయితే ఇదేమి ఇప్పుడు నాకు ఎప్పుడు కూడా శత్రుత్వ పార్టీలే. రాజకీయంలో కామన్. ఇవాళ నేను కాంగ్రెస్ మీద విమర్శిస్తా, వాళ్ళు నా మీద.
వాటిని ఓడించడం కోసం పనిచేస్తారా, లేకపోతే ప్రత్యేక అభివృద్ధి కోసం?
వాళ్ళు ఓడించడం కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను గెలవడానికి, మా పార్టీ కార్యకర్త ఎవరు నిలబడ్డా గెలవడానికి ప్రయత్నం చేస్తా. నా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడానికి అది నేనున్నా, నా పార్టీ నిలబెట్టిన నాయకుడి గురించి పనిచేస్తా.
కానీ అభివృద్ధి ఫలానా అభివృద్ధి కార్యక్రమం చేస్తా అని చెప్పేసి అయితే మీకు ప్రత్యేక ఎజెండా లేదు.
ప్రత్యేక ఎజెండా ఏందన్నా, ఈ
ఎజెండా లేని మీరు ఎట్లా పోటీ చేయాలనుకుంటున్నారు?
ప్రవీణ్ నీకు ఒకటి అడుగుతా ఉన్నా, ఇవాళ కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ పైసలు లేకపోతే గ్రామ పంచాయతీల బ్రతుకులు ఏమున్నాయి ఒకసారి ఆలోచన చేయి. ఇవాళ ఒక్కటి గుర్తుపెట్టుకో, మనం ఇంట్లో నిర్మించుకున్నటువంటి ఒక ఏదైతే బాత్రూమ్ ఉందో
రామకృష్ణ గారి దగ్గర ఎజెండా లేదా?
ఎజెండా, ఇవి అన్ని ఎజెండా, ఎజెండా ఇదే ఎజెండా అని చెప్తున్నా కదా.
మేనిఫెస్టో లేదా? మీ మేనిఫెస్టో లేదా? మీకు మేనిఫెస్టో లేదా?
మా మేనిఫెస్టో ఏంది? సేవ. మేనిఫెస్టోనే సేవ. అభివృద్ధి విషయానికి వస్తే నేను చెప్తున్నాను కదా, ఇవాళ నీకు గవర్నమెంట్
ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఇది అభివృద్ధి జరగాలని చెప్పేసి ఎందుకు మేనిఫెస్టోగా లేదు?
మేనిఫెస్టో గురించి నేను ఇవాళ ఇప్పటి వరకు ఏ నాయకులు చేయనటువంటి నాయకుడు నిరుద్యోగ సమస్యకు అది నిర్మూలించడానికి ఎంతటికైనా సిద్ధంగా ఉన్నా. నేను నా పార్టీ పెద్దలతో మాట్లాడతామా, ఏం మాట్లాడతాం, భారతీయ జనతా పార్టీలో మాకు ఇంకా అధినాయకత్వం ఉంది నారాయణఖేడ్లో, అందరినీ సంప్రదించి ఈరోజు నారాయణఖేడ్కి ఏం అవసరం ఉన్నది, నారాయణఖేడ్ నియోజకవర్గానికి కానివ్వండి, మండల ప్రాంతంలో కానీ నారాయణఖేడ్కు ఇప్పుడు అవకాశం అవసరం ఏముంది. ఇవాళ నా గిరిజనులందరూ కూడా ఇంత అభివృద్ధి చేస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ చెప్పింది, కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. మరి వాళ్ళ చెరుకు కొట్టడానికి సమయం వచ్చినప్పుడు నా గిరిజన రైతులందరూ కూడా ఇవాళ ఫ్యాక్టరీల పోటీ పోతున్నారు కదా, మరి ఎవరికి మాట్లాడడానికి రావట్లేదు.
ఒక పత్రి రామకృష్ణ గారు గెలిస్తే మాత్రమే ఇది ప్రశ్నించవచ్చా?
ఒక్కటి 100% ప్రశ్నించండి. ఇవాళ నేను ఒకటి ఏమన్నా ఎజెండా మీరు అడిగారు కదా, నేను 2009 8-9 నుంచి నేను రోడ్డు మీద ఉన్నా. ఈ నారాయణఖేడ్లో జనాలు పడే కష్టాలు నాకు తెలుసు, జనాలు ఏ విధంగా ఇబ్బంది పడతారో తెలుసు. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా నిరుద్యోగులుగా మారి ఇవాళ పటాన్చెరు నుంచి అక్కడ ఎల్బీ నగర్ వరకు నా యొక్క నారాయణఖేడ్ ప్రాంతవాసులు గప్చుప్ బండ్లు పెట్టుకొని చెరుకు బండ్లు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులకు నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, నాకు తెలంగాణ రాష్ట్రం నుంచి పక్కన పెట్టండి, ఇవాళ 10 సంవత్సరాలు పాటించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్కి వెళ్తున్న నాయకులకు కూడా చెప్తున్నా, ఇంతవరకు పడేసిరు పడేసిరు నారాయణఖేడ్ను పడేసే కూడా పడేయట్లేదు. మీరు పాలించినప్పటికి మరి మీకు ఇవన్నీ గుర్తు కావట్లేదా? ఇవాళ ఎలక్షన్, ఒక ఎమ్మెల్యే ఎలక్షన్, ఒక ఎంపీ ఎలక్షన్ వస్తుందంటే లక్షల్లో ఖర్చు పెట్టేసి వాళ్ళు ఓటు వేయించడానికి వాళ్ళు ఇక్కడ పిలిపించుకుంటున్నాం. ఆ రోజన్నా మీకు ఎంతమంది హైదరాబాద్లో ఉన్నారని మీకు అర్థమవుతుంది కదా. మరి ఏం చేస్తున్నారు ఇవాళ? నేను భారతీయ జనతా పార్టీగా ప్రశ్నిస్తున్నా. ఇవాళ నా కుటుంబ నేపథ్యం లేకపోవచ్చు, మా తరాలు మాకు ఇక్కడ రాజకీయ నేపథ్యం లేకపోవచ్చు, మీరు పాలించిన వాళ్ళైతే మీకు తెలుసు కదా. ఇవాళ హైదరాబాద్ ఎవరు బతుకుతలేరని మీరు అంటున్నారు కదా. మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు, ఎంపీగా పోటీ చేసినప్పుడు ఎన్ని వేల మంది ఓట్లు వేయడానికి వస్తున్నారు నారాయణఖేడ్కు? మరి వాళ్ళకి మీరు వాళ్ళందరికీ ఏం చేస్తారు? ఇంత వేలాది మంది ఇక్కడ నిరుద్యోగులుగా మారి హైదరాబాద్లో పనిచేసుకుంటే ఇప్పటి వరకు వాళ్ళకు మరి నిరుద్యోగ నిర్మూలన చేద్దామని ఒక్కరికి ఒక ఫ్యాక్టరీ పెట్టాలని ఆలోచన వచ్చిందా? రాదు. ఎందుకు రాదు అంటే ఈ జనాలలో నీది పెత్తనం, నాది పెత్తనం, నీది పెత్తనం అనే నాయకుల మధ్యలో జరుగుతున్నది.
కంపల్సరీ పోటీ ఉండబోతుంది. పత్రి రామకృష్ణ గారు పోటీ చేసే చోట మాత్రమే ఆయన చురుకుగా పాల్గొంటాడు. ఇతర చోట పోటీ చేసే అభ్యర్థులకు ఇదే చైతన్యంతో ఇదే పోరాటాలు నేర్పిస్తారా, లేకపోతే మీరు ఒక్కరే ఎదగాలనే ఆలోచనలు ఏమైనా ఉన్నాయి?
అన్నా, నేను జిల్లా ఉపాధ్యక్షునిగా ఉన్నా, నాకు పార్టీ ఓన్లీ నారాయణఖేడ్ నియోజకవర్గంలో తిరుగుమనట్లేదు, పార్టీ పని నారాయణఖేడ్ నియోజకవర్గంలో పనిచేస్తలేదు. నాకు ఒక్కసారి
ఇప్పుడు పరిశ్రమ అన్నారు, పరిశ్రమలు లేవు, ఇక్కడ నుంచి ఎక్కడెక్కడో పనిచేస్తున్నారా అని చెప్పారు. మీరు ఒక్కరు గెలిస్తేనే, మీరు ఒక్కరు మాట్లాడితేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. లేకపోతే మీకంటూ ఒక బెల్ట్, ఒక టీం అనేది అవసరం ఉంటుంది. ఆ టీం ఎదుగుదల కోసం పనిచేస్తారా?
నాకు అండ భారతీయ జనతా పార్టీ జెండా. నా పార్టీలో మంచి మంచి మేధావి వర్గ సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సముచిత ఆలోచనతోటి అందరి ఆదేశాల మేరకు అందరి కలిసికట్టుగా కలుస్తాం. నారాయణఖేడ్కి ఏముందో మేము తెచ్చిపెట్టడానికి రెడీ ఉన్నాము. ఇవాళ నేను ఒకటి ప్రశ్నిస్తున్న ప్రవీణ్ నుంచి, టీఆర్ఎస్ పార్టీ ఎదిగిన తర్వాత సిరిసిల్ల కానివ్వండి, సిద్దిపేట కానివ్వండి, గజ్వేల్ కానివ్వండి, అవి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి కదా. ఇంతకుముందు ఉమ్మడి మెదకే కదా. మరి ఇవాళ ఆ 3 నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకున్నట్టు ఇక్కడ ఉన్నటువంటి మెదక్ కానీ, ఇక్కడ నారాయణఖేడ్ కానీ, ఇక్కడ జహీరాబాద్ కానీ నియోజకవర్గాలు ఎందుకు డెవలప్మెంట్ అవుతలేదు అంటే నేను ఏమంటున్నా అంటే, వీళ్ళు ఎప్పుడు కూడా నాయకులు నారాయణఖేడ్లో ఉన్నటువంటి నాయకులు పెద్ద నాయకుల దగ్గర పోయి ఇక ఆ వల్గర్ భాష మాట్లాడడం అవసరం లేదు, కానీ చేతగాని తనంతో జోకుడు తప్పితే నా నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఇది అవసరం ఉంది, నా ప్రజలకి ఇది అవసరం ఉంది, ఇది చెయ్యండి అని ఎవరైనా అడిగిన వాళ్ళు ఉన్నారా అని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఆ ధైర్యం నా దగ్గర ఉంది. ఇవాళ నేను కష్టపడ్డా, నా జనాలకి ఇది అవసరం ఉందా నేను అడుగుతా, అదే నా ముందు అడుగు అని చెప్తున్నా. నేను గెలవంగానే రామకృష్ణ చేస్తానని కాదు, ప్రశ్నించే గొంతుగా నేను ప్రజల పక్షాన మాట్లాడతా, నేను ప్రజలకు ఏది అవసరం ఉందో తీసుకొస్తానని చెప్తా ఉన్నాను.
రైట్, ఇది పత్రి రామకృష్ణ గారు చెప్తున్నటువంటిది. నా ప్రస్థానం విద్యార్థి సంఘం ఏబీవీపీ.
నేను భవిష్యత్తులో పనిచేసేది BJP, అవకాశం వచ్చినా రాకపోయినా కొనసాగేది కూడా BJP. ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో పరిశ్రమలు కావచ్చు, ఉపాధి కావచ్చు కల్పించడం కోసం నా ఉద్యమం కొనసాగుతుంది. గెలుపు రామకృష్ణ గారికే పరిమితం కాదు, నా ప్రాంతంలో నా చుట్టుపక్కల కార్యకర్తల గెలుపు కోసం కూడా పనిచేస్తా. ఒక అధికార పక్షంలో పనిచేయడం అంటే ఒక పాలక వర్గం దృష్టిలో కాకుండా ప్రశ్నించే గొంతుగా తను ఎదుగుతా అని చెప్తున్నారు. చూద్దాం ఆయన పోటీ ఎలా ఉండబోతుంది, గెలిచిన తర్వాత ఏం చేయబోతున్నారు, వెయిట్ చూద్దాం. కెమెరా పర్సన్ శ్రీనితో ప్రవీణ్ కుమార్, నారాయణఖేడ్.